Hi friends, welcome to my channel Girija's World. చాలామంది బ్రేక్ఫాస్ట్లో పూరీలు తినడానికి ఇష్టపడుతుంటారు. అయితే నార్మల్గా పూరీలను అందరు చేస్తారు. ఎప్పుడు ఒకేలా కాకుండా ఓసారి ఇలా కొత్తిమీర మసాలా పూరీలు ట్రై చేయండి. కొత్తగా చూసేవాళ్ళుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదాలు. నా ఛానల్ని ఇలాగే చూస్తూ సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం, బెల్ ఐకాన్ నొక్కడం మర్చిపోకండి. నేను పోస్ట్ చేసిన స్వీట్ వీడియోని 7K views like చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఇలాగే నా వీడియోలన్నీ ఆదరించాలని, సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. చూడండి, ఈ పూరీలు ఎంత బాగా కాలాయో, ఎంత క్రిస్పీగాను ఎంతో టేస్టీగాను ఉన్నాయి. అందరూ ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది ఈ మసాలా పూరి. ఈ కొత్తిమీర మసాలా పూరి ఎలా తయారు చేయాలో చూద్దాం రండి. ముందుగా దీనికి కావలసిన పదార్థాలు: 1 కప్పు గోధుమ పిండి, 1 కప్పు బొంబాయి రవ్వ, 1 కప్పు సన్నగా తరిగిన కొత్తిమీర కట్ట, గరం మసాలా, ఇంగువ, పచ్చిమిర్చి, నువ్వులు, అల్లం ముక్కలు. ముందుగా 2 అల్లం ముక్కలను తీసుకొని 3 పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకొని ఇలా ఈ రోట్లో వేసుకొని రుచికి సరిపడా ఉప్పును కూడా అందులో వేసుకోవాలి. వేసుకున్నాక దీన్ని కచ్చాపచ్చగా దంచుకోవాలి. ఇలా కచ్చాపచ్చగా దంచుకున్న తర్వాత మనం దీనిని పక్కన పెట్టాలి. ఆ తర్వాత ఒక కడాయి పెట్టి అందులో ఒక పావు నూనె పోసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకుందాం.
2 టేబుల్ స్పూన్ల నువ్వులు.
మనం కచ్చాపచ్చగా దంచుకున్న పచ్చిమిర్చి, అల్లం తురుమును ఇందులో వేసుకుందాం.
హ్మ్.
చిటికెడు ఇంగువ వేసుకుందాం. దీనిని బాగా కలుపుకొని ఇది కాస్త ఫ్రై అయిన తర్వాత ఇందులో మనం సన్నగా తరిగి ఉంచుకున్న కొత్తిమీరను వేసుకుందాం.
హ్మ్. హ్మ్.
ఈ కొత్తిమీర వేశాక పచ్చివాసన పోయేంత వరకు దోరగా వేయించుకోండి. ఆ తర్వాత ఇందులో అర టీ స్పూన్ పసుపు వేసుకుందాం.
హ్మ్.
అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుందాం. వీటిని కూడా బాగా కలిపి 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత టీ గ్లాస్తో 2 గ్లాసుల నీళ్లు పోసుకోవాలి మనం.
హ్మ్.
ఆ నీళ్ళు ఎసరు వచ్చేంత వరకు మనం దీనిని మరిగించుకోవాలి.
అటు కూడా అట్లా గుడ్లు పట్టుకుంది.
చూడండి, నీళ్ళు ఇలా మరుగుతున్నాయి కదా, అప్పుడు మనం ఇందులో ఈ రవ్వను పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా ఉండలు కట్టకుండా దీన్ని మనం కలుపుకోవాలి. చూడండి, 2 నిమిషాల పాటు దీన్ని మనం చూడండి మొత్తం ఉడికించిన తర్వాత దీనిని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టి దీన్ని మనం కాసేపు చల్లారనిద్దాం. ఇలా చల్లారిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని ఇందులో మనం గోధుమ పిండి కొంచెం కొంచెంగా పోసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. మీకు కాస్త గట్టిగా అనిపిస్తే కొన్ని నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత పిండిని మనము ఒక 5 నిమిషాల పాటు ఇలా 5 నిమిషాల పాటు పిండిని బాగా కలుపుకొని చూడండి, నేను చూపిస్తున్నాగా ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టి ఒక 5 నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత కడాయి పెట్టి నూనె బాగా వేడైన తర్వాత ఇలా బౌల్స్లా చేసుకున్నాం కదా, దీనిని మనం పూరీలా చేసుకోవాలి. కాస్తంత నూనె రాసి ముద్దకు ఇలా పూరీలా చేసుకుంటే మరి పలసగా కాకుండా మరి మందంగా కాకుండా ఇలా మీడియంలా ప్రెస్ చేసుకొని మనం పూరిని ఇలా వేడి నూనెలో కాల్చుకోవాలి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో, ఎలా పొంగుతున్నాయో చూడండి పూరీలు. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి, నిజం చెప్తున్నాను. మీరు ఒక్కసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. మీరు అంటారు కదా, అబ్బో ఇంతటి పూరి మేము ఎప్పుడూ తినలేము, మా పిల్లలు కూడా తినలేరు, మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపిస్తుంది అని అనుకుంటారు మీరు. చూడండి అంత బాగుంటుంది. అన్నీ ఇదే మాదిరిగా చేసుకొని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. మనం ఇందులో కొత్తిమీర వేసుకున్నాం కాబట్టి జీర్ణ సమస్య కూడా ఉండదు, తొందరగా డైజెషన్ అవుతుంది. నువ్వులు, అల్లం, పచ్చిమిర్చి ఇవన్నీ మనకు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. చూడండి, పూరీలన్నీ రెడీ అయిపోయినాయి. ఈ పూరికి ఏ చట్నీ కానీ కర్రీ కానీ అవసరం లేదు, దీన్ని మనం వట్టిగా తినేయొచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. దీనికి ఎక్కువ సమయం కూడా పట్టదు. ఒక 10 నిమిషాల్లో మనం ఈ పూరిని రెడీ చేసుకుంటాం. చూడండి ఎంత బాగా కాలిందో పూరి, చూశారా? నేను తుంచి చూపిస్తున్నాను చూడండి. ఇది తింటూ ఉంటే ఎంత బాగుంటుంది తెలుసా. రవ్వ, అల్లం, జీలకర్ర, నువ్వులు, కొత్తిమీర ఇవన్నీ పళ్ళకు తాకుతుంటే అదో అద్భుతమైన రుచి వస్తుంది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.